ఏపీలో అధికారికంగా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. కూటమి అంటే అందులో 135 సీట్లు ప్రధాన భాగస్వామి టీడీపీ, ఆ తర్వాత 21 సీట్లతో కీలక భాగస్వామిగా జనసేన, 8 మంది ఎమ్మెల్యేల బలంతో మైనర్ భాగస్వామిగా బీజేపీ ఉన్నాయి. 135 సీట్లతో సొంతంగా అధికారం చేపట్టే అవకాశం ఉన్నా కూడా మిత్రపక్షాలకు మంత్రి పదవులు ఇచ్చి వారిని సంతృప్తిపరిచి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది టీడీపీ. ఎన్నికల ముందు కుదిరిన పొత్తు కాబట్టి మిత్రధర్మం పాటించింది. కానీ ప్రభుత్వంలో మాత్రం టీడీపీ, జనసేన, బీజేపీ ఎవరి తీరు వారిదిగానే ఉంది. కేంద్రంలో అయినా రాష్ట్రంలో అయినా ప్రభుత్వానికి అనధికారిక మీడియా, అధికారిక సోషల్ మీడియా ఖాతాలు ఉంటాయి. ఏపీలో కూడా ప్రభుత్వం తరపున టీడీపీ అనుకూల మీడియా వార్తలిస్తోంది. అయితే ఇక్కడ వీరికి జనసేన, బీజేపీ ప్రయోజనాల కంటే టీడీపీ ప్రయోజనాలే ముఖ్యం. ఆ మాటకొస్తే టీడీపీ తర్వాత ఎవరైనా. ఇక జనసేన చేతిలో పత్రికలు లేవు. 2 మీడియా ఛానళ్లు ఆ పార్టీకి దగ్గరయ్యాయి. అనధికారికంగా వారికి వార్తలే ఇస్తున్నాయి. వీటిలో టీడీపీ, బీజేపీకి ప్రయారిటీ తక్కువ. రాకపోగా బీజేపీ నేతలకి ప్రత్యేకంగా ఎలాంటి ప్రచారం లేదు. సోషల్ మీడియాలో కూడా ఏ పార్టీ మంత్రుల పర్యటనలకు ఆ పార్టీ అధికారిక అకౌంట్లు ప్రాధాన్యం ఇస్తున్నాయి. ఐఎన్పిఆర్కి చెందిన అధికారిక యూట్యూబ్ ఛానల్లో కూడా టీడీపీకి చెందిన వీడియోలే ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక ఎవరికి వారు తమ పార్టీ వివరాలను పద్ధతిగా విభజించుకొని వార్తలు ఇస్తున్నారు. ప్రజలకు దగ్గరవ్వాలని చూస్తున్నారు. ఈ క్రమంలో ఒకరి జోన్లోకి మరొకరు రావాలి అనుకోవటం లేదు. జనసేన నేతలు, మంత్రుల సమాచారాన్ని టీడీపీ టచ్ చేయటం లేదు. సీఎం Chandrababu సహా ఇతర మంత్రుల పర్యటనలకు సంబంధించి ఏ ఒక్క వివరం కూడా జనసేన సోషల్ మీడియా అకౌంట్లో కనబడదు. జనసేనకు సంబంధించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణే వారికి సీఎం స్థాయిలో ఉన్నారు. ఆ తర్వాత నాదెండ్ల మనోహర్, మరో మంత్రి కందుల దుర్గేష్ కార్యకలాపాలకు జనసేన ప్రయారిటీ ఇస్తుంది. టీడీపీ గెలిచిన 135 స్థానాలు మినహా మిగతా చోట్ల ఆ పార్టీ కార్యకలాపాలు కాస్త నెమ్మదించాయని చెప్పాలి. జనసేన గెలిచిన 21 చోట్ల ఆ పార్టీ పూర్తి ఆధిపత్యం చూపిస్తోంది. ఆయా ప్రాంతాల్లో టీడీపీ కూడా ఉద్దేశపూర్వకంగానే వెనక్కి తగ్గింది. స్థానిక సమస్యలు ఉంటే జనసేన ఎమ్మెల్యేల వద్దే పంచాయతీలు జరుగుతున్నాయి. స్థానిక అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా జనసేన నేతలు చురుగ్గా ఉంటున్నారు. ఆయా నియోజకవర్గాల్లో టీడీపీ ఇన్ఛార్జీలు కూడా జనసేనకే ప్రయారిటీ ఇస్తూ తమ పరిధిలో తమ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు. భవిష్యత్తులో అక్కడ టీడీపీ పోటీ చేయబోదు అనే బలమైన సంకేతాలు వెళ్లటంతో టీడీపీ నేతలు ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా కార్పొరేషన్ పదవులపైనే ఆశలు పెట్టుకున్నారు. ఇక టీడీపీ గెలిచిన చోట్ల జనసేన కార్యకలాపాలు కూడా పెద్దగా జరగటం లేదు. టీడీపీ ఎమ్మెల్యేల గెలుపు కోసం కృషి చేసిన జనసేన నేతలు వారితోనే ఉంటున్నారు. జనసేన నేతలుగా తమ ప్రత్యేకత చాటుకుంటున్న టీడీపీతో కలిసిపోయి స్థానిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. స్థానికంగా పలు కమిటీల్లో కూడా జనసేనకు టీడీపీ తగిన ప్రయారిటీ ఇవ్వటం ఇక్కడ విశేషం.
రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాలు, ఇతర ప్రభుత్వ కార్యాలయాల్లో సీఎం Chandrababu తో పాటు జనసేనాని పవన్ కళ్యాణ్ ఫోటోలు కూడా ఉండేలా చేస్తూ తమ పార్టీ పరపతి తగ్గకుండా చూసుకుంటున్నారు జనసేన నేతలు. వైసీపీ లాంటి బలమైన ప్రత్యర్థిని పగడగొట్టేందుకు ఉమ్మడిగా బరిలో దిగాయి టీడీపీ, జనసేన, బీజేపీ. ఇక్కడ బీజేపీని లెక్కలోకి తీసుకోకపోయినా టీడీపీ, జనసేన విడివిడిగా గెలిచి కలివిడిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. క్షేత్రస్థాయిలో సమన్వయం లేకపోతే వారి చెలిమి సక్సెస్ అయ్యేది కాదు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ప్రస్తుతానికి ఈ స్నేహం ఇలాగే కొనసాగుతోంది. విడివిడిగా ఎవరి కార్యక్రమాలకు వారు ప్రయారిటీ ఇస్తూ సాగిపోతున్నారు. అయితే ఈ స్నేహం ఎంతకాలం అనేది తెలియాల్సి ఉంది. కుప్పంలో జనసేన నేతలు పోటీకి వచ్చిన, పిఠాపురం, తెనాలి వంటి చోట్ల టీడీపీ నేతలు కాలరెగరేసిన అప్పుడు పరిస్థితుల్లో మార్పులు వస్తాయి. ఆ అవకాశం కోసమే వైసీపీ ఎదురు చూస్తోంది. 2024లో తనని తాను తగ్గించుకున్నాను అని చెప్పుకున్న పవన్ కళ్యాణ్ 2029 నాటికి ఎలాంటి అవకాశం కోసం ఎదురు చూస్తారో వేచి చూడాలి. డిప్యూటీ సీఎం తర్వాత సీఎం అనే పోస్టు పైనే ఖచ్చితంగా ఆయన ఫోకస్ ఉంటుంది. Chandrababu ఉన్నంత వరకు పవన్ దాన్ని ఆశించకపోవచ్చు. Chandrababu తర్వాత ఎవరు అనే ప్రశ్న వస్తే మాత్రం పవన్ సొంత ఎజెండా ప్రకారమే ముందుకు వెళ్తారు అనే అంచనాలున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.